హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ mutton paya కూర అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చూద్దామండి. mutton paya కూర చేసుకుంటున్నానండి. నేనైతే రెండు సెట్లు తెప్పించుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందామండి. ముందు మీడియం సైజు మూడు గడ్డలండి ఉల్లిగడ్డలు, అది కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను. యాభై గ్రాములు అండి ఇవి. టమోటా అండి మీడియం సైజు, అది మూడు టమోటా తీసుకున్నానండి. పసుపు రెండు స్పూన్లు అండి. ఉప్పు తగినంత వేసుకుందామండి, రుచికి తగినంత. అల్లం పేస్ట్ అండి రెండు స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు ఈ మటన్ పాయాకి తగినంత నీరు తీసుకుందామండి. ముక్కలు మునగ నీళ్ళు పోసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటున్నానండి. ఐదు విసులు వచ్చే వరకు బాగా ఉడకనియ్యాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఇది ఐదు విసులు వచ్చే వరకు ఉడకాలండి. ఇది ఉడికినాక తర్వాత ప్రాసెస్ చూద్దామండి.
ఈ పాయా కూరకి మనం మసాలా రెడీ చేసుకోవాలండి. అది ఏమేమి వేస్తానో చెప్తానండి. ఇప్పుడు ముందుగా సగం డబ్బా పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక పది నుంచి పదకొండు వరకు ఉంటాయండి. ముంతమాడిపప్పు ఒక నూరు గ్రాములు తీసుకున్నానండి. సోంపు కొద్దిగా అండి, మసాలాకు తగినంత తీసుకున్నాను సోంపు. ఇప్పుడు గసగసాలు వేసుకుంటున్నానండి. ముందే నానబెట్టి పెట్టుకున్నాను, ఇప్పుడు అవి వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే పాయ కూరలో కలపాలి కాబట్టి ముందుగానే ఈ మసాలా రెడీ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది ఐదు విజిల్ అయిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద. మటన్ పాయా కూరకి ఒక కప్పు నిండా తీసుకున్నానండి నూనె, అది పోసుకున్నా. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నానండి. మూడు పొలుకులు పట్టండి, ఒక పది లవంగాలండి, యాలగలు నాలుగండి, బండ పువ్వు అంటారండి దీన్ని, కొద్దిగా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలండి, మూడు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పెట్టుకున్నాను.
కొద్దిగా ఉల్లిగడ్డలండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా బాగా వేగనీయాలండి. ఇది గోల్డెన్ కలర్ వరకు రావాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చినాక ఆ తర్వాత టమోటా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని వేపుకుందామండి. సోంపు కొద్దిగా వేసుకుందామండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాను. ఇప్పుడు టమోటా వేసిపోతున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత టమాటా బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఈ టమోటా ఈ మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు రెండు స్పూన్లు గరం మసాలా పొడి, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు mutton paya పోసుకుందామండి.
ఇది పోసుకున్న తర్వాత బాగా కలపాలండి. ఇలా కలుపుతూ ఉంటే అచ్చం హోటల్లో ఉన్నట్టే ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. నాకైతే అంత రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఇంట్లో. ఇప్పుడు మసాలా పోసుకుంటుంటానండి. ముందుగా చేసి పెట్టుకొని ఉన్నాం కదండి, పచ్చి కొబ్బరి, గసాలు ఇవన్నీ. ఇప్పుడు ఇది పోసుకుంటున్నాండి. ఇలా ఒకసారి కలిపి కొద్దిసేపు ఉడకనియండి. ఈ మటన్ పాయ కూర రెడీ అయిపోయిందండి. మనం మసాలా అన్నీ వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు లాస్ట్లో మిరియాల పొడి చల్లుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూసారండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. నాకైతే మంచి కమ్మదనంగా స్మెల్ వస్తుందండి, ఎంతో గుమగుమలాడుతుంది. మటన్ పాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.